ఊరగాయ చేసిన వ్యక్తి ఇతనే. చూడండి, ఇప్పుడే చూడండి. ఊరగాయకి ఇటువంటి కాయలు తీసుకున్నారు అతను, భార్గవదేవు. కట్ చేసి వాటిని ఇలా ఎండబెట్టుకున్నారు. వాళ్ళ అమ్మగారు, దేవ్ గారు వాళ్ళ అమ్మగారు ఈవిడ. ఆవపిండి, చిల్లీ పౌడరు, మెంతిపిండి, పల్లీ నూనె ఇవన్నీ కలిపి ఊరగాయ చేయబోతున్నాం.
వద్దు భార్గవ్ వద్దు.
ఇవి ఒక 3 కిలోల వరకు ఉంటాయి.
అమ్మ కొడుకు రాయి పిన్ని అలా పుట్టానికి
Chilli powder half kilo,
తీసే తీసే.
oil 2 లీటర్లు, పల్లీ ఆయిల్, మెంతిపిండి 150 గ్రాములు, వెల్లుల్లి 150 గ్రాములు, ఆవ పౌడరు 450 గ్రాములు, సాల్ట్ 300 గ్రాములు. ఈ వ్యక్తి చేయబోతున్నాడు ఈ పచ్చడిని. ఈవిడ కూడా చేస్తుంది. అమ్మగారండి, అతనికి ట్రైనింగ్ ఇచ్చింది ఈవిడేనంట. పర్వాలేదు, మంచిగానే చేస్తారు ఈవిడ. తినొచ్చు పచ్చడిని.
భార్గవ్.
ఈ ముక్కలన్నీ ఇదిగోండి ఈ బిందెలో వేసి మేము కలుపుకుంటున్నాం. మాకు వేరే ప్లేస్ దొరకలేదు, అంటే మేము పేదవాళ్ళం, నిరుపేదలమే. వీళ్ళు ముద్దులు చూస్తుంటే ఏదోలా అనిపిస్తుంది నాకు. ఇలా వీటిని ఇందులో కలుపుతాం. ఆయిల్ మొత్తం వేసి కలపాలండి ఇందులో.
సరిపోయింది.
ఈ అమ్మాయి చాలా అందంగా కనిపిస్తుంది నా కంటికి, బహుశా అందుకే పెళ్లి చేసుకున్నానేమో. హీరో అండి మా ఇంటికి హీరో. చింపుతుంటే కారం ప్యాకెట్,
అట్టే తినాలి ఎల్లప్పుడూ, ఓకేనా?
పిండి వేస్తున్నారు, మెంతి పిండి ఆడించి వేసుకుంటున్నారు. వేసా, ఓకే. సాల్ట్ వాటన్నిటిని కలపాలి. ఇప్పుడు కలపడం మొదలు పెట్టారండి దీపికా గారు. ఎప్పుడైనా వంటలకి దీపికా గారిని ఇటువంటి పచ్చళ్ళు చేయించడానికి, మేము ఎక్కువ వంటలు చేయించుకొని తింటుంటాం, ఆవిడ తినరు కాబట్టి ఇలా ఉన్నారు. మేమైతే తిని బలుస్తుంటాం. అల్లరి వల్ల చూడండి గోడ గుద్దుకుంటూ పాముకుంటుంది అలా. మాకు పాలకంలో పుడకండి వీడు. అలాగే పని మధ్యలోనే అన్ని పనులని కిలాడి చేస్తూ ఉంటాడు. హీరో కాకపోతే ఒక మాదిరిగా హీరో. హలో హలో దేవ్ గారు, హాయ్, హలో, ముద్దు పెట్టండి నాకు. అది అలా చేస్తారనమాట, అందుకే ఇష్టం. చాలా హార్డ్ వర్క్ చేస్తారండి వీడు, తెలుసా మీకు? ఎవరికి తెలియదు. ఆడ వర్క్ సిన్సియర్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అనమాట. అందుకే క్లీన్ చేస్తున్నాడు. కంప్లీట్గా కలిపిస్తారులేండి, వెరీ సీరియస్గా చెప్తున్నాను. ఇదండి ఈవిడే అమ్మాయి, కనిపించట్లేదు మొహం, తల దించుకొని చేస్తుంది.